మన భారతదేశంలో కలియుగ వైకుంఠంగా పేరు పొందినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు ప్రసాద విషయంలో వివాదం నెలకొంది. సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారే లడ్డు విషయంలో అవకతవకలు జరిగాయని చెప్పినటువంటి మాటలు ఇప్పుడు వివాదాస్పదంగా మారాయి. దీనికి సంబంధించి కొంతమంది కర్నూలు జిల్లా విశ్వ హిందూ పరిషత్ సభ్యులు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ముఖ్యంగా ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదం విషయంలో ఏదైతే వివాదం నెలకొందో దీనికి సంబంధించి మీరు ఎలా స్పందించారు?
నిజంగా కూడా చాలా దారుణమైనటువంటి వ్యవహారం అది. ప్రపంచంలో ఉండేటువంటి కోట్లాది మంది హిందువులు పరమ పవిత్రంగా భావించేటటువంటి తిరుమల ప్రసాదం లడ్డు ఏదైతే ఉందో ఆ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చేసినటువంటి ఆరోపణలు నిజంగంటే కూడా తప్పు జరిగి ఉంటే ఆ బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ శిక్ష పడాలి. నిజంగంటే కూడా ఆ తప్పు జరిగి ఉంటే మాత్రం ఆ తప్పు చేసినటువంటి వాళ్ళు పురుగులో పడి చచ్చిపోతారు, ఇందులో ఏం డౌటే లేదు. ఎందుకంటే ఎంతోమంది పవిత్రంగా భావించేటటువంటి ఆ యొక్క ప్రసాదాన్ని ఆ విధమైనటువంటి అపవిత్రం చేయడం మాత్రం చాలా పొరపాటు. కనుక ఒకవేళ ఆ తప్పు నిజంగంటే కూడా జరిగి ఉంటే మాత్రం గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ యొక్క తప్పు చేసిన వాళ్లను సరైనటువంటి శిక్షతో ఎంక్వైరీ చేసి శిక్షిస్తారని మేము విశ్వ హిందూ పరిషత్ వైపు నుంచి భావిస్తున్నాము.
సార్ మీరు చెప్పండి సార్, మీరు ఇన్నేళ్ళుగా తిరుపతి వెళ్ళి ఉంటారు. గతంలో లడ్డు ప్రసాదం ఎలా ఉండేది, మధ్యలో ఏ విధంగా లడ్డు తయారైంది, దీనికి సంబంధించి మీరు ఎలా?
ఈ పవిత్రమైన లడ్డు ప్రపంచంలో మొట్టమొదటిసారి పేటెంట్ హక్కు కలిగిన tirupati laddu చాలా రోజుల నుంచి కూడా ఈ యొక్క ఆ క్వాలిటీ కానీ ఆ టేస్ట్ కానీ మారిపోయిందనేది జనరల్గా టాక్ ఉంది. దాని మీద వాళ్ళు కౌంటర్ చేస్తూ వచ్చారు. మేము ఆ దిట్టము, వాళ్ళు ఏదో దిట్టమంటారు దాన్ని, ఆ దిట్టాన్ని మేము అదే విధంగా చేస్తున్నాం, ఎటువంటిది లేదు అని చెప్పారు. కానీ మనమైతే అబ్జర్వ్ చేయలేదు, ఎందుకంటే అది పవిత్రమైంది కాబట్టి వస్తూనే తినడము, లేకపోతే అందరికీ నేను పోయినప్పుడల్లా కనీసం అంటే 50 లడ్లకు తక్కువ తీసుకురాను, అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తాను. అది ఆ క్వాలిటీ ఎట్లా అనేది మనకు కూడా అంత పెద్ద అవగాహన లేదు. కానీ సమాజంలో మాత్రం ఉంది అది. అయితే లడ్డు టేస్ట్ తగ్గింది, లేకపోతే దాంట్లో జీడిపప్పు తగ్గిందనో ఏదో దిట్టంలో తగ్గింది మార్పులు అనేది చెప్పింది. దానికి వాళ్ళు ఏదో కౌంటర్ ఇస్తూ వచ్చారు. కానీ దిట్టము టేస్టు దీని అన్నిటికంటే ఎంతో పవిత్రమైంది. ఎంతోమంది ప్రపంచవ్యాప్తంగా ఉండే కొన్ని కోట్ల మంది హిందువులకు ఆరాధ్య దైవమైన వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని ఈ యొక్క పంది కొవ్వు, ఆవు కొవ్వు, అంటే బీఫ్ కొవ్వు ఇవన్నీ కలిపిన ఉన్నది అని చెప్పి ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి, అధికారంలో ఉన్న వ్యక్తి ఆ విధంగా మాట్లాడడము, ఆ విధంగా స్టేట్మెంట్ ఇవ్వడము చాలా దారుణము. ఒకవేళ అదే జరిగింటే కొన్ని కోట్ల మంది హిందూ భావాలు దెబ్బతినకుండా ఎంక్వైరీ, సంపూర్ణంగా ఎంక్వైరీ చేసి ఆ ఒక్క ఎన్డీడీబీఏ కాకుండా మిగతా ప్రపంచవ్యాప్తంగా ఉన్న కంపెనీలు టెస్టింగ్ ల్యాబొరేటరీలో చేసి అన్నీ కంపేర్ చేసి దాని మీద ఆయన ఒక నిజమైన దోషులను ఎంక్వైరీ చేసి పట్టుకొని సమాజం ముందల, కోర్టు ముందల నిలబెట్టి అప్పుడు చెప్పింటే చాలా బాగుండేది. ఆ విధంగా జరిగింది, ఇప్పటి నుంచి జరగదు ఈ విధంగా అని చెప్పింటే చాలా సంతోషించేవాళ్ళం. కానీ అట్లా చెప్పడం కూడా అది అంత మంచిది కాదు. ఈ యొక్క దెబ్బతిన్న మనోభావాలను ఎవరు రెస్టోర్ చేయాలి?
నిజంగా ఇప్పుడు కొన్ని లక్షల మంది తిరుపతికి వెళ్ళి ప్రతిరోజు దర్శనం చేసుకుంటూ ఉంటారు. అలాంటి ఆలయంలోనే ఈ విధంగా జరగడం అంటే మిగతా ఆలయాల్లో ఏ విధంగా జరిగి ఉంటుందని మనం భావించవచ్చు?
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే ప్రపంచ దేశాలలో కూడా హిందూ బంధువులందరూ కూడా ఇది ఒక ప్రసాదంగా, ఒక శక్తిగా స్వీకరించే లడ్డుని పవిత్రత చెడిపోయిందని చెప్పేసి ఈరోజు మరి అనేక జాతుల పశువుల కొవ్వు పదార్థాలు కలిసినాయని చెప్పేసి ఈరోజు ఆరోపణలు రావడము చాలా బాధాకరమైన విషయము. మరి అలాంటి తరుణంలో మరి ఈ లడ్డు విషయంలో మరి ఎవరైతే ఆరోపణలు చేశారో వారు నిజ నిర్ధారణ కమిటీ వేసి దాన్ని నిరూపించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. మళ్ళీ లేని పక్షంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా కూడా ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి ఈరోజు విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తుంది. మరి అలాగే గతంలో కూడా ఏడు కొండలని రెండు కొండలు చేసినప్పుడు కూడా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా కూడా మళ్ళీ ఏడు కొండలు జీవో తీసుకొచ్చేంత వరకు కూడా పోరాడి విశ్వ హిందూ పరిషత్ విజయం సాధించిందని చెప్పేసి మన హిందూ సమాజానికంతా కూడా తెలుసు. ఈ విషయాన్ని విశ్వ హిందూ పరిషత్ వదిలిపెట్టే ప్రసక్తే లేదు. కాబట్టి నిజ నిర్ధారణ తేలాల్సిందే, దోషులను శిక్షించాల్సిందే, క్రిమినల్ కేసులు పెట్టి జైలుకు పంపించాల్సిందిగా విశ్వ హిందూ పరిషత్ కోరుకుంటుంది.
రైట్. ఇది తిరుపతిలో జరిగినటువంటి లడ్డు ప్రసాదం విషయంలో ఏదైతే అవకతవకలు జరిగాయో దీనికి సంబంధించి నిజ నిర్ధారణ కమిటీ వేసి ఖచ్చితంగా దోషులను శిక్షించాలని చెప్పి ఆ విశ్వ హిందూ పరిషత్ సభ్యులు కోరుతున్నటువంటి పరిస్థితి.